స్టూడెంట్స్ ఒకసారి రండి. స్వచ్ఛతా పక్వాడ్ లాస్ట్ ఇయర్ నుంచి మనం ఎన్సీసీ క్యాడెట్స్తో లోగో లాగా ఫారిన్ చేయడం, మానవ ఆకృతులు ఆకృతి చేయడం ఎన్సీసీ క్యాడెట్స్ సహాయం చేస్తున్నాం. అలాగే ప్రతి వీధిని కూడా ఫస్ట్ ఏంటంటే ముందర మన ఇంటిని శుభ్రంగా పరుచుకోవాలి, తర్వాత మన ఊరిని శుభ్రంగా పరుచుకోవాలి, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన భారతదేశం, మన ఇండియా మొత్తం కూడా ఆ స్వచ్ఛత కోసం పరుగులు తీయించాలి. ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఎక్కడైతే ఈ సముద్రంలో చాలా పొల్యూట్ అయిపోతుంది, ఏది సముద్ర స్నానానికి వెళ్ళి వాటికి వెళ్ళి ఆ షాంపూ ప్యాకెట్స్ అని, డబ్బాలని, వాటర్ బాటిల్స్ అని ఇవన్నీ చేసి ఒడ్డు ఒడ్డు వస్తుంది, తాబేళ్ళు, చిన్న చిన్న జీవాలు కూడా చనిపోతుంది కదా. అలాగే మనం కూడా ఇంట్లో తినే అరటి పండు తొక్కలు కానివ్వండి, లేకపోతే కాయగూరల ఆ చెక్కులు కానీ ఇవన్నీ క్యారీ బ్యాగ్ కట్టేసి మూట కట్టేసి బయటపడేస్తుంటే ఆవులు అలాంటివన్నీ కూడా తినేసి ఏం జరుగుతుందంటే చనిపోతుంది. లోపల డైజెషన్ కాక కొన్ని కిలోల పాటు ఒక 10 కిలోల బ్యాగులు అట్లా లోపల ఉండిపోయి డైజెషన్ కాక చనిపోతుంది. కారణం ఏంటంటే మనలో అజాగ్రత్త మూలంగా. అందులో ప్రతి ఒక్కరు కూడా దీని పట్ల శ్రద్ధ వహించాలి. ఈ స్వచ్ఛ భారత్ విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛతా సేవ ఈ ప్రోగ్రాంలో అక్టోబర్ 2 వరకు, గాంధీ జయంతి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ఏ కాగితం కనపడినా, ఏ చాక్లెట్ కనపడినా శుభ్రంగా మనం చెత్తబుడ్లు వేరువేరుగా పెట్టాలన్నమాట. అర్థమవుతుందా మీ అందరూ కూడా? ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ ఎవరు వాడద్దు దయచేసి. అవి కొన్ని వందల సంవత్సరాలు అవి భూమిలో కరగటానికి. అలాంటి క్యారీ బ్యాగ్స్ ఎవరు కూడా వాడద్దు. మన ఇలాంటి వాటి మీద స్వచ్ఛ భారత్ మన షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసాం. మన స్కూల్ వాళ్ళే ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయినందుకు స్టేట్ ఫస్ట్ కూడా కొట్టాం మనం. డిప్యూటీ డైరెక్టర్ జనరల్ నుంచి మనం అది కూడా తీసుకున్నాం, మనం అవార్డు కూడా తీసుకున్నాం. అలాంటిది మీరంతా ఇన్స్పిరేషన్గా ఉంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛతా సేవలో పక్వాడ్ ప్రోగ్రాంలో అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతూ మీకు తెలిసినంతలో బాయ్స్, మీకు తెలిసినంతలో ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ప్రతిజ్ఞ అందరూ కూడా చేద్దాం. ఎందుకంటే ఈ స్వచ్ఛతా ప్రోగ్రాంలో ఎప్పుడు కూడా శుభ్రత, మెయిన్ శుభ్రత, వ్యక్తిగత శుభ్రత అంటే మీరు శుభ్రంగా తలకు నూనె రాసుకోవడం కానివ్వండి, స్నానం చేయడం, హెడ్ బాత్ చేయడం కానీ, ఒళ్ళంతా ఎలాంటి అనారోగ్యాలకు గురి కాకుండా ఉండాలంటే శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే తినే చోట శుభ్రత, ప్రతి చోట శుభ్రత, వేసుకునే బట్టలో శుభ్రత ఉండాలి, తినే ఫుడ్లో శుభ్రత ఉండాలి, ప్రతి దాంట్లో శుభ్రత, శుభ్రత, శుభ్రత. అలా శుభ్రతగా ఎవరైతే ఉంటారో మన రోగాలు రాకుండా మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అర్థమవుతుంది అందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఈ శుభ్రత పట్ల జాగ్రత్త వహిస్తారని, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారని. ఈ స్వచ్ఛతా సేవలో మహాత్మా గాంధీ విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చినప్పుడు, కాంగ్రెస్ సభలకు వచ్చినప్పుడు ఆ టాయిలెట్స్ అవి ఆయన క్లీన్ చేశారు. చూడండి, అంత పెద్ద ఆయన ఫాదర్ ఆఫ్ the nation, అందుకే ఆయన మహాత్ముడయ్యాడు. 1 రూపీ కాయిన్ దగ్గర నుంచి 2 నోటు వరకు కూడా ఆయన బొమ్మ వేస్తున్నారంటే కారణం ఏంటంటే is the role model to society. అందుకే ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారి, మహాత్మా గాంధీ గారి అడుగుజాడలో మనం నడవాలి. ఆయన ఏమన్నారు? ఒకటి మూడే మూడు మాటలు చెప్పారు. చెడు అనవద్దని, చెడు వినవద్దని, చెడు కనవద్దని. ఈ మూడు కొటేషన్లు మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించి చూపించాలి. ఓకేనా?
ఓకేనా? సరే, స్వచ్ఛత ప్రతిజ్ఞ చేద్దాం అందరూ కూడా. స్వచ్ఛత ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్రాన్ని కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి ఆకాంక్షించారు. మహాత్మా గాంధీ భరతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రత కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు పరిశుభ్రత కోసం పనిచేసే పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను చెత్త వేసే పరిసరాలను అపశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను, నా కుటుంబం, మా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాలు శుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయి అంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రం చేయనీకపోవడమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. బోలో హమారా భారత్ స్వచ్ఛ భారత్, హమారా భారత్, హమారా భారత్, హమారా భారత్.